హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sujatha pressure cooker. ఈరోజు వీడియోలో గుల్ల మైసూర్ పాకుని ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. పక్కా కొలతలతో చూపిస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా టిప్స్ను కూడా మీతో షేర్ చేస్తున్నాను. కానీ మైసూర్ పాకు మంచిగా రావాలి అంటే నేను చేసిన ఈ ఒక్క తప్పు మీరు చేయకండి. అది ఏమిటో తెలుసుకోవాలి అంటే వీడియో పూర్తిగా చూడండి. మీరు ఎప్పుడు చేసినా సరే గుల్ల మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. ఈ గుల్ల మైసూర్ పాకుని టేస్ట్గా చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో టిప్స్ అండ్ ట్రిక్స్తో చూసేద్దాం రండి. ఫస్ట్ ఈ గుల్ల మైసూర్ పాక్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక జల్లెడని పెట్టుకోండి. ఇందులోకి ఒక కప్పు దాకా శనగపిండిని వేసుకోండి. శనగపిండిని జల్లించుకోవాలి. ఉండలు లేకుండా జల్లించి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం మైసూర్ పాక్ చేసుకోవడానికి లోతుగా ఉన్న గిన్నె తీసుకోవాలి. అది అల్యూమినియం గిన్నె అయినా స్టీల్ గిన్నె అయినా పర్వాలేదు. అయితే మీరు తీసుకున్న గిన్నె అనేది మందంగా ఉండే విధంగా చూసుకోండి. అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుందన్నమాట. మీరు తీసుకున్న గిన్నెకు నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మైసూర్ పాక్ అనేది చాలా క్విక్గా రెడీ అయిపోతుంది. లాస్ట్ స్టేజీలో మీరు అక్కడ లేట్ చేస్తే గనుక గట్టి పడిపోతుందన్నమాట. సో వెంటనే గిన్నెలోకి వేసుకోవాలి. అప్పుడే మీకు మైసూర్ పాక్ కరెక్ట్గా వస్తుంది. సో ముందుగానే గిన్నెకు ఆయిల్ కానీ గీ కానీ గ్రీజ్ చేసుకోవాలి. సో నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కళాయిని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల దాకా నూనెను తీసుకోండి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే మీకు ఫ్లేవర్ కానీ లేదా టేస్ట్ కానీ డామినేట్ చేయకుండా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను రెండు కప్పుల దాకా ఆయిల్ తీసుకున్నాను కదా, వీటికి బదులుగా నెయ్యిని కూడా వాడుకోవచ్చు. ఈ ఆయిల్కి బదులుగా ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు ఆయిల్ కూడా వాడుకోవచ్చు. మొత్తానికైతే టూ కప్స్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకోండి. కడాయిలో వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో ముంచి నిదానంగా ఆ నూనెని కాగబెడుతూ ఉండండి. ఈలోపు మరొక పక్కన కళాయి పెట్టుకోండి. అడుగు మందంగా ఉండే కళాయినైతే స్టవ్ మీద పెట్టుకోవాలి. నేను స్టీల్ యూజ్ చేసినా కానీ ఇది చాలా మందంగా ఉంటుందండి. మీ ఇంట్లో ఉండే కళాయిలో బాగా మందంగా ఉండే కళాయిని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కళాయిలోకి ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల దాకా పంచదారను అయితే వేసుకోవాలి. ఈ రెండు కప్పుల పంచదారకి ఒక కప్పు దాకా నీళ్లు వేసుకోండి. పంచదార పూర్తిగా కరిగే అంతవరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలండి. కలుపుతూ పంచదార పూర్తిగా కరిగే అంతవరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి.
పంచదార కరిగిన తర్వాత ఇందులోకి చిటికెడంతా కుంకుమ పువ్వు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి వేస్తున్నాను. ఇది జస్ట్ ఫ్లేవర్ కోసం. ఇలాచీ ఫ్లేవర్ వద్దు అనుకుంటే ఈ రెండు స్కిప్ చేయవచ్చు. టేస్టులో మీకు ఎలాంటి డిఫరెంట్ ఉండదు. ఇవి వేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని తీగ పాకం వచ్చే అంతవరకు కూడా మరిగించాలి. అలాగే గరిటెతో కలుపుతూ ఉండాలి. తీగ పాకం రావాలన్నమాట. ఇలా రెండు వేళ్ల మధ్య తీగ పాకం అనేది విడిపోకూడదు. ఇలా పాకం రాగానే మంటను సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టేసి మనం జల్లించుకున్న శనగపిండి ఏదైతే ఉందో అది కొంచెం కొంచెంగా వేసుకుంటూ విస్కర్తో కలుపుకోండి. విస్కర్తో కలుపుకుంటే ఉండలు ఏమీ లేకుండా బాగా కలిసిపోతుందన్నమాట. గరిటెతో కలుపుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతుంది. సో మొత్తానికి ఉండలు అనేవి ఏమీ ఉండకూడదు. బబుల్స్ ఏమీ లేకుండా ఇలా సాఫ్ట్గా నీట్గా కలిసిపోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలవడానికి కనీసం మూడు నుంచి నాలుగు నిమిషాలైతే టైం పడుతుంది. మహా అయితే ఫైవ్ మినిట్స్లో మొత్తం మిక్స్ అయిపోతుందన్నమాట. సో ఈ పాకంలో శనగపిండి కూడా బాగా కుక్ అవ్వాలన్నమాట. ఈ శనగపిండి అంతా కలిసే అంతవరకు కూడా లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఇది కలిసేలోపు మనం పక్కన పెట్టిన నూనె కూడా మరిగిపోతుంది. ఈ రెండు రెండు పొయ్యిల మీద మరుగుతూ ఉండాలి. ఇక్కడ శనగపిండి అనేది ఉడుకు పట్టింది కదా, ఇలా ఉడుకుతున్నప్పుడు నెక్స్ట్ వచ్చేసి కాగబెడుతూ ఉన్న నూనెను ఒక్కొక్క గరిటె కింద శనగపిండిలో వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ స్టేజీలో మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఆయిల్ వేసిన తర్వాత శనగపిండి ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి ఇంకొక గరిటె వేసుకోవాలి. పక్కన ఆయిల్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచండి. ఈ శనగపిండి మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి నూనెను వేస్తూ కలుపుతూ ఉండాలి. కంటిన్యూషన్గా మిక్స్ చేస్తూ ఉండాలి. శనగపిండి ఆయిల్ని పీల్చుకున్న తర్వాత మాత్రమే మళ్ళీ నెక్స్ట్ గరిట నూనె వేసుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్గా టెన్ మినిట్స్ దాకా పడుతుంది. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందన్నమాట మీరు పెట్టుకున్న మంటను బట్టి. సో ఆల్రెడీ మీరు తీసుకున్న నూనె అంతా కూడా చివరకు వచ్చేసరికి ఇక్కడ మైసూర్ పాక్ కూడా రెడీ అయిపోతుంది. ఆయిల్ కంప్లీట్గా అవ్వాల్సిన పని లేదు. ఒక్కొక్కసారి ముందే మైసూర్ పాక్ రెడీ అయిపోతుంది. అది మీరు గమనించుకోవాలి. అందరూ చేసే మిస్టేక్ ఇక్కడేనండి. ఇంకా ఆయిల్ అవ్వలేదు కదా, మైసూర్ పాక్ రెడీ అవ్వలేదు కదా అని తిప్పుతూ ఉంటారనమాట. ఇది హార్డ్ అయిపోతుంది, అక్కడే స్టక్ అయిపోతుంది. ఇక్కడ కన్సిస్టెన్సీని చూపిస్తున్నాను, చూశారు కదా. ఇలా వస్తే మైసూర్ పాక్ రెడీ అయిపోయినట్టే. ఇంకా మీరు ఎక్స్ట్రా వేసి తిప్పుతూ ఉంటే గనుక హార్డ్ అయిపోతుంది. ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది కొంచెం తిక్కుగా ఉంటుంది, కళాయి నుంచి సపరేట్ అయిపోతూ ఉంటుంది. ఇది ఒక్కటి చూసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడే కొంచెం పక్కకు వెళ్ళిపోయానండి. అప్పుడే కొంచెం పాకం అనేది ముదురు పాకం వచ్చేసింది. ఈ ఒక్కటి మీరు గమనించుకోవాలి.
ఇది ఒక్కటి చూసుకుంటే సరిపోతుందండి, మైసూర్ పాక్ కరెక్ట్గా వచ్చినట్టే. లాస్ట్లో మీకు మిగిలిన నూనె ఏది అయితే ఉందో లేదా నెయ్యి ఉందో అది మొత్తం ఇందులో వేసి అస్సలు కలపకుండా వెంటనే మనం గ్రీజ్ చేసుకున్న గిన్నెలోకి వేసేసేయండి. వేసేటప్పుడు కన్సిస్టెన్సీ చూడండి, ఇలా నొరగలాగా ఉండాలన్నమాట. కానీ ఇక్కడ నేను కొంచెం హార్డ్ అయిపోయిందండి. మీరు కొంచెం నొరగలాగా ఉండేటప్పుడు వేసేసుకోండి. ఇందులో జిగురుతనం లేదు, కానీ ఇది వేసేటప్పుడు జిగురుతనం ఉంటుంది. ఇందులో జిగురుతనం అయితే కనిపిస్తుంది. మీరు పొడి పొడిగా అయిన తర్వాత గనుక వేసుకుంటే మీకు గుల్ల మైసూర్ పాక్ కరెక్ట్గా వచ్చినట్టు కాదు. సో మొత్తం గిన్నెలోకి వేసుకున్న తర్వాత పైన జస్ట్ లైట్గా లెవెల్ చేయండి, సరిపోతుంది. ప్రెస్ చేయవద్దు. ప్రెస్ చేస్తే లోపల ఉండే ఎయిర్ బబుల్స్, ఎయిర్ గ్యాప్స్ అన్నీ కూడా పోతాయన్నమాట. గుల్ల రాదు. మీకు గిన్నెలోకి వేసిన తర్వాత కూడా అది ఉడుకుతూనే ఉంటుంది. సో గిన్నెలో వేశాక ఒకటి రెండు నిమిషాలు అలా వదిలేసేయండి. రెండు నిమిషాలకి కొంచెం గట్టి పడిపోతుంది. రెండు నిమిషాల తర్వాత మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో షేప్ కింద ఇలా నైఫ్తో కట్ చేసుకోండి. మైసూర్ పాక్ గట్టి పడిన తర్వాత మనం కట్ చేయలేము కాబట్టి కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడే లోపల వరకు డీప్గా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె మీద మూత పెట్టేసి పక్కన పెట్టి అలా వదిలేసేయండి. పూర్తిగా చల్లారిపోవాలి. మీరు పట్టుకుంటే మీ చేతికి అస్సలు కాలకూడదు. కంప్లీట్గా చల్లారే అంతవరకు అలా వదిలేస్తేనే లోపల కూడా మంచి కలర్ అనేది వస్తుంది. కనీసం నాలుగు ఐదు గంటలైనా వదిలేసేయండి. ఆ తర్వాత మనం డిమోల్డ్ చేసుకోవచ్చు. నాలుగు ఐదు గంటల తర్వాత మూత తీసి కొంచెం నైఫ్తో స్క్రాప్ చేసుకొని ప్లేట్లోకి వంచితే ఈజీగా మైసూర్ పాక్ బయటకు వచ్చేస్తుంది. మైసూర్ పాక్ మధ్యలో మంచిగా లైట్ బ్రౌన్ షేడ్ వచ్చి పైన క్రింద కూడా లైట్ ఎల్లో కలర్ షేడ్తో అలా మంచిగా వచ్చేసింది. అండ్ టేస్ట్గా లోపల గుల్లగుల్లగా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా అస్సలు రెసిపీ అనేది చెడిపోకుండా ఉండటం కోసం ఎవ్రీ స్మాల్ టిప్స్ కూడా మీతో షేర్ చేశానని అనుకుంటున్నాను. ఈ టిప్స్ ఫాలో అవుతూ ఈ కొలతలతో గనుక చేసినట్లయితే మైసూర్ పాక్ కరెక్ట్గా వస్తుంది. నేను చేసిన ఈ చిన్న మిస్టేక్ మీరు చేయకుండా కరెక్ట్గా ఈ కొలతలతో చేయండి. ఈ కొలతలతో కనుక చేసినట్లయితే మైసూర్ పాక్ కరెక్ట్గా వస్తుంది. సో కొంచెం జాగ్రత్తగా ఆ కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఎవరైనా కూడా ఈజీగా చేయవచ్చు. ఈ దీపావళికి ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేస్తారా? ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Sujatha pressure cooker YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.